ఇంకొక వార్త చూడొచ్చు మనం. తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ ఎక్కడ? ప్రస్తుతానికి కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నాడు దేవ్జీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల వాసి. మరి నిన్న హిడ్మా చనిపోయిన తర్వాత ఈయన కూడా లొంగిపోవడానికే వస్తున్నాడు అనేటువంటిది ఒక సమాచారం. మరి నిజంగా లొంగిపోవడానికే వచ్చిండా, లేదా ఏదైనా వ్యూహరచన కోసం, ఏదైనా పేలుళ్ల కోసం, ఏదైనా విధ్వంసాన్ని సృష్టించడం కోసం వచ్చిండా జనావాసాల్లోకి? అడవిలో ఉండాల్సినటువంటి మావోయిస్టులు ఊర్లలోకి వచ్చి ఉంటున్నారు. దేనికోసం అనేటువంటి ఒక్కసారి మనం చూద్దాం. అరెస్ట్ అయిన 50 మంది మావోయిస్టుల వివరాలేంటి? వారిలో ప్రొటెక్షన్ టీం సభ్యులు ఉన్నారంటున్న పోలీసులు, దేవ్జీ కూడా పోలీసుల అదుపులోనే ఉన్నారంటూ ప్రచారం. ధృవీకరించని ఏపీ డీజీపీ, పోలీసు ఉన్నతాధికారులు. పూర్తి వివరాలు బుధవారం అంటూ లీకులు బలపడుతున్న అనుమానాలు. రైట్, ఇక ఒక్కడే ఒకడు బలమైన నాయకుడు మావోయిస్ట్ పార్టీలో ఉన్నాడు ప్రస్తుతానికి, ఆయనే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ. కేంద్ర కమిటీ కార్యదర్శిగా నంబాల కేశవరావు చనిపోయిన తర్వాత కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఎన్నికైనటువంటి నేత, తెలంగాణకు చెందిన నేత, జగిత్యాల సంబంధించినటువంటి అక్కడ వాసి. మావోయిస్టు దళపతి తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ ఎక్కడ అని ఇటు మావోయిస్టుల్లో అటు మేధావి వర్గాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఆ పార్టీ అగ్రనేత మడావి హిడ్మా, అతని భార్య రాజేతో సహా 6 మావోయిస్టులు మంగళవారం ఉదయం ఏపీ పోలీసుల ఎన్కౌంటర్లో మృతి చెందిన విషయం తెలిసిందే. అదే సమయంలో ఏపీలోని 5 జిల్లాల్లో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో SBI సమాచారంతో పోలీసు బలగాలు చేపట్టిన సోదాల్లో విజయవాడ నగర శివారు పరిధిలోని కొత్త ఆటో నగర్లో 27 మంది మావోయిస్టులు పట్టుబడ్డారు. పట్టుబడ్డ వారిలో దేవ్జీ ప్రొటెక్షన్ టీం సభ్యులు 9 మంది ఉన్నట్లు పోలీసు అధికారులు ధృవీకరించిన నేపథ్యంలో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి దేవ్జీ ఎక్కడా అన్న అనుమానాలు రేకెత్తుతున్నాయి. దేవ్జీ, మడావి హిడ్మా ప్రొటెక్షన్ టీం సభ్యులతో పాటు పలువురు మావోయిస్టులు ఛత్తీస్గఢ్ నుండి ఇక్కడకు వచ్చినట్లు తమ వద్ద సమాచారం ఉందని ఓవైపు SIB చెబుతుంది. పక్కా సమాచారంతోనే వారిపై నిఘా ఉంచి పట్టుకున్నామని పేర్కొంటుంది. ఈ నేపథ్యంలో అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో జరిగిన ఎన్కౌంటర్ బూటకమైన ప్రచారం జోరందుకుంది. కేంద్రం ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారంతోనే కేంద్ర ప్రభుత్వంతో పాటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వాలు మావోయిస్టులపై ఉక్కుపాదం మోపడం, కీలక నేతలు లొంగిపోవడం, మరికొందరు ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో చనిపోవడం, మావోయిస్ట్ పార్టీ షెల్టర్ జోన్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే People's Liberation Guerrilla Army commander Madavi హిడ్మాతో పాటు కొందరు మావోయిస్టు కీలక నేతలు, సభ్యులు ఏఓబీలోకి వచ్చినట్లు సమాచారం. పార్టీ నిర్ణయం మేరకు అక్కడి నుంచి జనజీవ స్రవంతిలో కొన్నాళ్ళు గడిపేందుకు కృష్ణా, విజయవాడ, విజయనగరం, కాకినాడ, విశాఖ తదితర చోట్లలో తలదాచుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే కేంద్ర బలగాల ఒత్తిడి నేపథ్యంలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని ఊహించిన SIB అధికారులు అదేవిధంగా మావోయిస్టు కీలక నేతలపై కేంద్ర ఇంటెలిజెన్స్ నుంచి ఎప్పటికప్పుడు అందుతున్న సమాచారంతో ఏపీ పోలీసులు గత కొన్ని వారాలుగా మావోయిస్టుల కదలికలపై నిఘా పెట్టి మంగళవారం పలు చోట్ల మొత్తం 50 మంది మావోయిస్టులను పట్టుకోవడమే కాకుండా హిడ్మాతో సహా 6గురిని ఎన్కౌంటర్ చేశాడు. మరి దీంట్లో దేవ్జీ పోలీసుల అదుపులో ఉన్నాడా, లేదా లొంగిపోయాడా, లేదా అడవులకి మళ్ళీ వెళ్ళిండా అనేటువంటి ప్రశ్న చాలా ఉత్పన్నమవుతుంది.
దేవ్జీ పోలీసుల అదుపులో ఉన్నాడన్న ప్రచారం జోరందుకున్న సందర్భంలో అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మావోయిస్ట్ పార్టీలో కీలక నేతగా ఎదిగిన మడావి హిడ్మాను ఎక్కడుంది? మడావి హిడ్మాను ఎన్కౌంటర్ చేసిన పోలీసులు పార్టీ సుప్రీం కమాండర్ అయిన దేవ్జీని మాత్రం ఎందుకు ఉంచుకుంటారా అన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. అసలు పోలీసులకు దేవ్జీకి చిక్కాడా? దేవ్జీ చిక్కాడా? విజయవాడలో పట్టుబడిన సభ్యులు ఆయన ఉన్నాడా అన్నది తేలాల్సి ఉంది. పోలీసులు గొప్పలు చెప్పుకోవడానికి దేవ్జీ తమ అదుపులో ఉన్నాడని చెబుతున్నారన్న ప్రచారము లేకపోలేదు. బుధవారం డీజీపీ వెల్లడించే వివరాలను బట్టి దేవ్జీ ఎక్కడన్న ప్రశ్నకు సమాధానం దొరికే అవకాశం ఉంది. మా అదుపులోనే ఉండడు అని చెప్పడం వల్ల ఇక కింది స్థాయి మావోయిస్టులు అందరూ కూడా హిడ్మా చనిపోయిండు, కేంద్ర కమిటీ కార్యదర్శి పోలీసుల అదుపులో ఉన్నాడు, మనం ఉండి ఏం చేస్తాం, మనం కూడా లొంగిపోదాం అనేటువంటి ఆలోచన రావడానికి మా ఆధీనంలోనే ఉన్నాడు అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు అనేటువంటిది ఒక వాదన. నిజంగానే లొంగిపోవడానికి వస్తే పట్టుకున్నారు అనేటువంటిది ఒక వాదన. లేదు ఆయన ఏదో ఒక క్రియేషన్, ఎవరినో చంపడానికి వచ్చిరో ఏదో పేలుళ్ళు చేయడానికి వచ్చిరో అనేటువంటిది ఇంకొక వాదన పోలీసులు చెప్తున్నటువంటిది. పోలీసులు చెప్తున్నటువంటిది ఏదో ఒక సంఘటన చేయడానికి వచ్చిర్రు మావోయిస్టులు అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. లొంగిపోవడానికి వచ్చిర్రు అనేటువంటిది ఇంకా కొంతమంది చెప్తున్నారు. లేదు పోలీసులు అదుపులో ఉన్నారనేది పౌర హక్కుల సంఘం నేతలు చెప్తున్నారు. ఏదేమైనా లొంగిపోవడానికి వచ్చిన వారిని పట్టుకున్నారా అనేటువంటిది మనకు అర్థమవుతుంది.